మళ్ళీ ఇప్పుడు ఈయన ఇస్తుండు.
ఉమ్.
ఇచ్చిన వాళ్ళకేమో కడుపు నిండా పెడుతుండు, పెట్టిన వాళ్ళకేమో ఎండ పెడుతుండు.
అవునా. ఎట్టుంది రేవంత్ రెడ్డి సంవత్సరం ఫ్రీ బస్ గిట్ట మంచిగా ఇచ్చిండు.
విన్నావా? ఏమి ఇచ్చిండు? ఏం పెట్టలేదు మాకు. గదే పింఛను ఏమి ఇయ్యరు. పింఛను వచ్చి ఇస్తాను నేను, ఏడికి పోతానని ఇంటి తెస్తా.
ఆ. నాలుగు వేలు పింఛను వస్తుంది.
నాలుగు వేలు పింఛను ఆయన ఇచ్చినా నేను తినన్నాడు.
ఏ ఆయన ఇత్తా ఇత్తానే ఎంబటే.
కేసీఆర్ చేసిన పనులు తక్కువ ఉన్నాయి.
ఆ. కేసీఆర్ చేసినవి తక్కువనే.
కేసీఆర్ చేసిన సరి అది భాగం లేదు ఈయన పని.
ఆ.
ఇండ్లు కూడా వరదపాటు పైసలు, అది ఇండ్లు కూలిపోతే జాగలే భూములై ఇంటింత పడుకుని పెట్టిండు ఒకరొకరికి.
ఆ. ఉమ్.
మరి మాకే ఊరోనికి ఏం పెట్టిండు అని, ఊరోనికి ఇదే కష్టం పెట్టిండు కదా, బో పెట్టిండు.
ఉమ్. తులం బంగారం
ఏమని పని చేసినా ఇచ్చిన తులం బంగారమైన ఓటేసి కూడా రూపాయి ఎరగం మేము, రూపాయి ఎరగం అని ఓటు వేస్తే మనం.
అంతేనా? మీ ఆ, అంటే మీ మనవరాలు పెళ్ళి గిట్లా.
మా మనమరాలు పెళ్ళిళ్ళు ఎవరు చేయలే నానా.
ఆ.
మా కొడుకు చనిపోయిండు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చదువుకుంటారు హాస్టల్.
ఆ. మీ కోడలికి వస్తానే నాలుగు వేలు మరి
నా కొడుకు సంవత్సరం ఆయ చచ్చిపోయి పింఛనానికి వస్తుంది ఆమెకు రాదు రాదు.
పింఛను కూడా రావట్లే ఇంకా. ఉమ్.
కానీ ప్రవీణ్ రెడ్డి మా కొడుకు మా కొడుకు ముఖం చూసి గడ డ్యూటీ పెట్టించిండు మా హాస్పిటల్.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండనా రేవంత్ రెడ్డి వచ్చినాక?
రేవంత్ రెడ్డి అయితే మాకేం పని చేయలే నాన్న, చేయలే.
మీరు అందరు మంచి అదేంది గ్యాసు ఐదు వందలకు వస్తుంది ఫ్రీ కరెంట్ అని.
ఏ కరెంట్ లేదు, మాకు కరెంటు కూడా లేదు. మేము బిల్లే కడుతున్నాం, ఇంకా బిల్లే కడుతున్నాం.
ఆ. బిల్లే కడతారా? గ్యాస్
గ్యాస్ కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం.
ఐదు వందలు అయినట.
ఐదు వందలు ఎక్కడిది, ఎనిమిది ఓయ్యా వద్దు.
ఏడా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు కానీ. ఆ.
ఇప్పుడు బుక్ తెచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకొని మాకు గ్యాస్ ఇచ్చిండు నిన్న కాక మనం.
మరి ఆయన స్టేజ్ల మీద నేను ఐదు వందలకి ఇస్తానంటాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు ఆయన?
ఏ పా మరి ఏడుకో రమ్మంటే వస్తా, నేను రమ్మంటే వస్తా పా.
ఆ? వస్తావా?
ఏడుకో ఏడుకంటే ఆడికి వస్తా.
రేవంత్ రెడ్డిని అడుగుతావా? ఏమని అడుగుతావు?
ఏమన్నా అడుగుతావు ఏంది నువ్వు పెట్టిన బువ్వ అని అడుగుతా.
అంతేనా? అంటే మొత్తం ఇరవై ఐదు వందలు వస్తాయి మహిళలకు, అంటే ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు వస్తాయని అందరు మీరే ఓట్లేసిర్రు, మళ్ళీ మీరే ఎట్లా మాట్లాడతారు ఏంది?
ఏమి తిన్నోళ్ళకి భయం నాన్న, తెచ్చుకొని తిన్నోళ్ళకి భయం. మేము తినలే, మాకు తెలియదు.
ఉమ్.
ఆ పింఛన్ కంటే మించి ఏ సొత్తు ఎరగం మేము.
ఉమ్. ఆ పింఛన్ అయినా ఎవరు చేసిర్రు రెండు వేలు?
ఆ రెండు వేల రూపాయలు కేసీఆర్ చేసిండు, గాయనదే ఈయన ఇచ్చింది ఏం లేదు.
ఆ.
కానీ ఒకటిగా పీరి బస్ ఒక్కటి చేసిండు అయ్యా.
గది ఎట్లుంది మరి గా ఫ్రీ బస్?
ఎందుకు అది?
ఆ.
ఎందుకు నువ్వు నష్టమవుతున్నావు? నేను ఎవరు చేయమన్నా ఎవరికి?
మీకు నెలకు ఆరు వేలు మిగులుతానే అడగా మహిళలకు.
ఏడికి పోతున్నాం మేము, ఏడికి పోతున్నాం, ఏడికి పోం మేము.
ఉమ్? ఏమో మరి నువ్వు బస్సు రోజు ఆ, ఏడివో.
ఇల్లే ఇల్లు మా కష్టమా కష్టమా, బువ్వనే బువ్వ.
ఆ.
నిన్నవా ఏడికి పోతామని ఆయన చేయమన్నాడు, ఆయన నష్టమవుతుండు. ఇంకా మన దానం చేయనుంటు కదా, ఎందుకు పెట్టుకున్నావు నువ్వు బస్సులు?
ఉమ్.
పిల్ల జల్ల సందు దొరకది, కాళ్ళు అవన్నీ కింద ఇంట్లో పెట్టుకొని పీరి బస్సుకు పోతుర్రు,
ఉమ్. ఉమ్. కార్లు ఇంట్లో పెట్టుకొని ఫ్రీ బస్ పోతారా?
వా పోతుర్రు.
ఓకే.